మామతో సంబంధం, భర్తను హత్య చేయించిన భార్య పెళ్లైన 45 రోజులకి. వివాహమైన 45 రోజులకే భర్తను హత్య చేయించింది ఓ నవవధువు. సొంత మేనమామతో వివాహేతర సంబంధం ఉండడంతో భర్తను అడ్డు తొలగించుకునేందుకు పథకం వేసింది. ఇద్దరు కిరాయి హంతకులను కలిసి భర్త ప్రియాంశును హతమార్చింది ఓ నవవధువు. పోలీసులు కేసు నమోదు చేసి భార్య గుంజాదేవిని మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న ఆమె మామ జీవన్ సింగ్ కోసం గాలిస్తున్నారు. మేఘాలయలో వెలుగు చూసిన హనీమూన్ మర్డర్ దేశాన్ని కుదిపేసింది. పెళ్లి ఇష్టం లేని నిందితురాలు హనీమూన్ కోసం వెళ్లిన సమయంలో ప్రియుడితో కలిసి సుపారీ గ్యాంగ్కు డబ్బులిచ్చి మరీ భర్తను హత్య చేయించింది. ఈ ఘటనతో దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ తర్వాత తెలంగాణ గద్వాలలో కూడా ఇదే తరహాలో దారుణం వెలుగు చూసింది. వివాహేతర బంధానికి అడ్డుగా ఉన్నాడని భావించి భర్త తేజస్వర్ను దారుణంగా హత్య చేయించింది ఓ నవవధువు ఐశ్వర్య. తాజాగా అదే కోవకు చెందిన మరో దారుణం వెలుగులు చూసింది. సొంత మామతో అక్రమ సంబంధం పెట్టుకున్న యువతి అతడి కోసం పెళ్లైన 45 రోజులకే భర్తను హత్య చేయించింది. ఈ సంఘటన బీహార్ ఔరంగాబాద్ లో వెలుగు చూసింది. గుంజాదేవి అనే 20 ఏళ్ల యువతికి 45 రోజుల క్రితం 24 సంవత్సరాల వయసు గల ప్రియాంశు అనే వ్యక్తితో వివాహం జరిగింది. అయితే పెళ్లికి ముందు నుంచే గుంజాదేవిని ఆమె మామ జీవన్ సింగ్ 55 సంవత్సరాల వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది. వాస్తవానికి గుంజాదేవి తన మామ జీవన్ సింగ్ నే వివాహం చేసుకోవాలని భావించింది. కానీ ఇరు కుటుంబాలు అందుకు అంగీకరించలేదు. అంతేకాకుండా గుంజాదేవికి ప్రియాంశుతో బలవంతంగా వివాహం జరిపించారు. 45 రోజుల క్రితం గుంజాదేవి ప్రియాంశులకు వివాహం జరిగింది. అయితే భర్తతో కలిసి ఉండటం ఇష్టం లేని గుంజాదేవి తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియాంశును చంపాలనుకుంది. ఇద్దరు షూటర్లతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ క్రమంలో జూన్ 25న ప్రియాంశు తన సోదరి ఇంటికి వెళ్లి తిరిగి వస్తున్నాడు. నవీనగర్ వచ్చాక భార్య గుంజాదేవికి కాల్ చేశాడు. తనను పిక్ చేసుకోవడానికి ఎవరైనా బైక్ ఇచ్చి పంపించమని చెప్పాడు.
ఆ తర్వాత అతడు బైక్ మీద ఇంటికి వస్తుండగా ఇద్దరు వ్యక్తులు ప్రియాంశుపై కాల్పులు జరిపారు. దీంతో అతడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ప్రియాంశు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అదే సమయంలో గుంజాదేవి గ్రామం నుంచి వెళ్లిపోయింది. దీంతో ప్రియాంశు కుటుంబ సభ్యులు ఆమె మీద అనుమానం మొదలైంది. దీని గురించి పోలీసులకు తెలపడంతో వారు గుంజాదేవిని కాల్ రికార్డ్స్ చెక్ చేశారు. ఆమె తన అంకుల్తో తరచుగా కాల్ మాట్లాడుతున్నట్టు గుర్తించారు. అలానే గుంజాదేవి అంకుల్ కాల్ రికార్డ్స్ చెక్ చేయగా అతడు ప్రియాంశుపై కాల్పులు జరిపిన వారితో నిత్యం టచ్ లో ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం పోలీసులు గుంజాదేవితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. గుంజాదేవి అంకుల్ జీవన్ సింగ్ కోసం గాలిస్తున్నారు. మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. వివాహేతర సంబంధాలు పచ్చని సంసారాల్లో చిచ్చురేపుతున్నాయి. పరాయి వ్యక్తుల మోజులో పడి జీవిత భాగస్వాములను కడతేర్చడానికి కూడా వెనకాడటం లేదు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఈ విపరీత పోకడలు ఎన్నో కుటుంబాలను చిన్న భిన్నం చేస్తున్నాయి. ముఖ్యంగా మహిళలు అత్యంత క్రూరంగా వ్యవహరిస్తూ కట్టుకున్న భర్తని కాటికి పంపిస్తున్నారు. రోజు ఇటువంటి ఘటనలు దేశంలో ఏదో ఒక చోట జరుగుతూనే ఉంటాయి. గత నెలలో మేఘాలయ హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సంగతి అందరికీ తెలిసిందే. అయితే తెలంగాణలో తేజేశ్వర్ హత్య ఆయన కేసు కూడా మేఘాలయ ఘటనను మించిపోయింది. అలాగే తమిళనాడులోని ఒక మహిళ ఏకంగా సాంబార్లోనే విషం కలిపి భర్త ప్రాణాలు తీసేసింది. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన భార్య, ఈ మాట, ఈ హెడ్డింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల సర్వసాధారణం అయిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిత్యం ఏదో ఒక చోట ఏదో ఒక మూల భర్త చేతిలో భార్య లేదా భార్య చేతిలో భర్త బలైపోతున్నారు. వివాహేతర సంబంధాలు ఇతరత్ర కారణాలతో నిండు నూరేళ్లు కలిసి నడవలసిన వారు తమ భాగస్వాములను కాటికి పంపిస్తున్న పరిస్థితి. భర్తే ముద్దు వేరెవరు వద్దు అని చెప్పే వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. భర్తలను హతమార్చి ప్రియుల దగ్గర దొరికే డబ్బు, క్షణిక ఆనందం కోసం ఆరాటపడే పతివ్రత శిరోమణుల గురించి నేను చేసే ఈ ఎపిసోడ్లపై మీ యొక్క విలువైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీరనారి పతివ్రతల వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి. మీ life secret 69. That's all. Thank you.